కాదు, నేను నాకు ఎక్కువ ఆశ్చర్యం కలిగిన విషయం ఏంటంటే raghavendra rao గారే is the greatest legendary director.
Yes.
Raghavendra Rao ఆయన క్యాంపులో మీకు డైరెక్షన్ ఛాన్స్ ఇవ్వాలని ఆయనకి ఎలా అనిపించింది, అసలు మీకు ఎలా వచ్చింది ఆ సిచ్యువే ఆ మూమెంట్ నాకు తెలుసుకోవాలని ఉంది.
అమ్మో! <laughs>
ఎందుకు ఎందుకంటే ఆయన డైరెక్ట్ చేయగలరు.
కరెక్టే కదా సార్. సార్ అంతే, my parents blessings, మా గురువుల ఆశీస్సులు, గురువుగారు ఆఫ్ కోర్స్ ఆబ్వియస్లీ ఆయన ఎప్పుడూ అంటూ ఉండేవారు సార్ నాకు. జనరల్గా ఉంటారు కదా, మామూలుగా పిల్లలు అనేటప్పటికి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి ఎలా అంటూ ఉంటారు కదా. సో ఒకరోజు ఏదో ఇలాగే మాటలు వస్తే నేను అన్నాను, ఈ జన్మలోని ఓకే అంటే రోణంకి విజయలక్ష్మి, రోణంకి గోవిందరావు డాటర్గా ఈ జన్మకి నాకు రోటీ కపడా మకాన్కి కొరవలేదు. నాకు ఏదైనా చేస్తే అది only cinema, which my parents can't give me
yes
అని ఎప్పుడు నేను అలా అనుకునేదాన్ని సార్. నిజంగా నా మైండ్లోని అది ఫుల్ఫిల్ చేస్తారు మా గురువు గారు. అది అసలు మెయిన్గా ఒకసారి మీకు అనౌన్స్ చేశారు చూడండి, ముగ్గురు హీరోయిన్లు ముగ్గురు డైరెక్టర్లు అని ఒక మూవీ అనౌన్స్ చేశారు డైరెక్టర్ గారు ఆయన ఆఖరి మూవీ.
అవును. ఎస్.
ఆ టైం అప్పుడు స్క్రిప్ట్స్ నడుస్తున్నాయి అన్నమాట, స్క్రిప్ట్లు వర్క్ చేస్తున్నారు ఆ టైంలోనే. అంటే ఒక టూ త్రీ స్క్రిప్ట్స్ చూశారు, దాంట్ మీద వర్క్ చేశారు. ఆ టైం అప్పుడు నేను చెప్పాను అనమాట ఈ పెళ్లి సందడి తాలూకా స్క్రిప్ట్ విన్న వెంటనే ఆయన వెంటనే బయలుదేరి వచ్చారు. దిల్ రాజు, అప్పుడు దిల్ రాజు గారు అండ్ సార్ కాంబినేషన్ అని అనుకున్నమాట. దిల్ రాజు గారితో నువ్వే నరేషన్ ఇవ్వాలమ్మా అన్నారు. వెళ్ళాను, నరేషన్ ఇచ్చాను, ఆయన ఓకే అన్నారు సార్. సో అలాగ ఆన్ బోర్డ్ అయిపోయింది sir. It is not at all planned అసలు. బట్ నేను అన్నాను సార్ ఇది అదేంటి మీకోసం చేశాను కదా మీరు చెప్పండి అని అంటే, నువ్వు నువ్వు అక్క నువ్వే నాకు అక్క అక్క అని పిలుస్తారు సార్ డైరెక్టర్ గారు.
ఎవరు?
సో లేదక్క నువ్వే,
రాఘవేంద్ర గారే అక్క అని పిలిస్తే మేము కూడా అక్కనే పిలవాలి మరి.
అంతే అందరు పిల్లలే మాకు. అయితే సో అంటే జనరల్గా నేను అందరూ సెటిల్ అని అందరికీ అక్క అని పిలిపించుకుంటాను సార్ నేను.
అదే.
సో ఒకసారి అడిగారు why what is the reason behind that అని అంటే ఒకసారి చెప్పాను అనమాట. అమ్మో బాబాయ్ ఇంత తెలివైందని అయితే నేను కూడా అక్కనే పిలుస్తాను అని అన్నారు. ఒకసారి ఇప్పుడు చాలా సెంటిగా ఫీల్ అవుతూ ఒక రోజు అన్నారు, అక్క నాకు చెల్లెలు ఉన్నారు అక్క, అక్కలు లేరక్క అన్నారు. అక్క అని పిలుస్తారు సార్, చక్కగా నీట్గా మనస్ఫూర్తిగా పిలుస్తారు అన్నమాట.
అదే నిండుగా పిలుస్తారు,
I already నిండుగా ఉంటుంది అసలు ఆ పిలుపు కూడా. ఎవరైనా వచ్చి పిలిస్తే అలా ఫీల్ అవుతారు.
సో అదే దిల్ రాజు గారు అక్కడ ఓకే చేయగానే సినిమా స్టార్ట్ అయిపోయింది అంతే.
అయిపోయింది సార్, స్టార్ట్ అయిపోయింది.
ఏం ఇంకే రకమైన హర్డిల్స్ కానీ ఆబ్స్టికల్స్ కానీ ఏం లేవు.
అంటే హర్డిల్స్ ఆప్టికల్స్ అంటే ఆల్రెడీ ప్రిపేర్, ఆల్రెడీ మూవీ చేస్తాను అనుకున్న మూవీ కదా సార్ అది.
Of course.
For that I was an first A D ఆ మూవీకి.
ఓకే.
దానికి చాలా, అంటే ఆ ప్రాజెక్ట్ ఈ విధంగా మారడం కోసం చాలా హర్డల్స్ ఉన్నాయి sir. But once I'm on board hurdle ఏం లేదు.
ఏంటి అవేంటి హర్డిల్స్?
అంటే ఏదో స్క్రిప్ట్ సెట్ అవ్వకపోవడము, మళ్ళీ ఇంకోటి రాయడం, అది సెట్ అవ్వకపోవడం, మళ్ళీ అలాగే.
మళ్ళీ ఇంకోటి రాయడం, అట్లా. అంటే కథ సెట్ అవ్వకపోవడం.
కథ ప్రాజెక్ట్ చేస్తానని మా సార్ ఫస్ట్ నుంచి ప్రిపేర్డ్ గా ఉన్నారు.
ప్రాజెక్ట్ అయితే ఉంది, కథే సెట్ అవ్వలేదు.
గారు ఫస్ట్ నుంచి ప్రిపేర్డ్, బట్ ఏది ఆ కథ దొరకలేదు.
మిమ్మల్నే చెయ్యమని అంటే మీ కథని చేయమన్నారా, లేకపోతే మిమ్మల్ని మీలో ఏ రకమైన raghavendra rao అంటే ఏంటి మాటలు కాదు కదా.
అంటే సార్ అంతకు బిఫోర్ కూడా నాకు సార్ ఇంటింటి అన్నమయ్య వాడి మూవీ చేసాం కదా సార్.
అవును.
ఆ మూవీ కూడా ఆయన నాకు సెకండ్ యూనిట్ ఇచ్చారు సార్.
ఓహో.
ఒకసారి ఒక సాంగ్కి, క్లైమాక్స్ సాంగ్కి మాట సెపరేట్గా సెకండ్ యూనిట్ ఇచ్చి నాకు ఏమి కావాలని చెప్పి నాకు పంపించారు, అలాగే ఇచ్చారు sir. He believes me in that. Om Namo Venkatesha time అప్పుడు కూడా ఏవో చిన్న చిన్నగా వరకు
మీరే చేశారు,
నాకు చెప్పారు, నేను చేశాను.
అదే
అది because sir బహుశా సార్ మీద, సార్కి నా పట్ల ఆ నమ్మకం ఉండేదేమో సార్.
లేకపోతే ఎందుకు చెప్తారు, ఇంకెవరికైనా చెప్పొచ్చు కదా.
ఏమో సార్, I was నిజంగా I'm blessed ఆ విషయంలోని, ఎందుకంటే ఆయన దగ్గర చాలా మంది.
కానీ
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.